ఉన్నారా అలా?
గీ వేస్ట్ ఇప్పుడు వచ్చింది మళ్ళా. నర్సు నువ్వా? ఏ కూర్చుండు కూర్చుందా.
ఏం కూర్చుడో ఏమో పో. ఆయన ప్రవళిక కూరగాయలు కొత్తున్నావు?
అవును పెద్దమ్మ, ఇక కూర పొయ్యి మీద వేయాల.
సరే గాని ఆమెనే గంగు, ఇంకా పైసలు తీసుకొని ఎన్ని రోజులు ఆయన అడ్డు మీద అడ్డు అవుతుందిగా, నువ్వు మాత్రం పైసలు ఇచ్చట్లేవు.
అవునే నర్సు, నీకంటే కోపంగా నీ నా దగ్గర ఉంటే ఎటు పోతాయి నీ పైసలు? నా దగ్గర ఉంటే బ్యాంకులో భద్రంగా ఉన్నట్టేనే. తిరంకొచ్చి తప్ప.
ఏమరక తీరం కొద్ది ఇస్తాడు, తీరం కొద్ది. నువ్వు లక్ష రూపాయలు తీసుకొని ఐదేళ్ళ దినం అవుతుంది. ఆ లక్షకు లక్ష అయినాయి. ఎప్పుడు ఇంకెప్పుడు ఇస్తావా? నేను చచ్చిపోయినప్పుడు ఇస్తావా?
నేను వచ్చినా కానీ ఇయ్య నేను పైసలు. అవునే నర్సు, గట్ల అంటావు. ఒకటే ఊరు, ఒకటే ఇల్లు దగ్గర, ఊకే ముఖాలు చూసుకుంటాం. అట్లా అనుడు మంచిది కాదే నర్సు. గట్ల అంటావే మీరు సచ్చినాక ఇత్తవా అని.